Welcome to speed news. నేను వైష్ణవి. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేత కేసులో హైడ్రాకి తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేయకుండా హైడ్రాని ఆదేశించాలి అంటూ వేసిన పిటిషన్ని హైకోర్టు విచారించింది. కూల్చివేతల నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలి అని ఆదేశించింది. జీవో 99 ప్రకారమే కూల్చివేతలు చేపట్టాలి అని కోరింది. స్టే ఇవ్వాలి అన్న పిటిషన్ వాదనను తోసిపుచ్చింది. ఫామ్ హౌస్ అనుమతి పత్రాలు పరిశీలించాలి అని హైడ్రా కమిషన్కు సూచించింది. ఏపీ సీఎం చంద్రబాబుకి ఓటుకి నోటు కేసులో బిగ్ రిలీఫ్ లభించింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి గతంలో ఈ కేసులో చంద్రబాబుని నిందితుడిగా చేర్చి సీబీఐ దర్యాప్తు చేయించాలి అని రెండు పిటిషన్లు వేశారు. తాజాగా వాటిని పరిశీలించిన ధర్మాసనం కొట్టివేసింది. కోర్టులను రాజకీయ కక్ష సాధింపులకి వేదికలుగా మార్చవద్దు అని జస్టిస్ సుందరేశ్ మండిపడ్డారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన వైసీపీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకి జగన్ ప్రమోషన్ ఇచ్చారు. ప్రమాణం చేసిన వెంటనే ఆయన్ని మండలిలో ప్రతిపక్ష నేతగా చేశారు. అంతకుముందు మండలి చైర్మన్ మోషేన్ రాజు తన ఛాంబర్లో బొత్సతో ప్రమాణం చేయించారు. బొత్స వైసీపీ అధినేత జగన్ని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి మంగళగిరి పోలీసులు నోటీసులు అందించారు. టీడీపీ కార్యాలయంపై దాడి జరిగిన రోజు సీసీ ఫుటేజ్ సమర్పించాలి అని నోటీసుల్లో పేర్కొన్నారు. యూకే వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలి అన్న వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ పిటిషన్పై సీబీఐ కోర్టులో విచారణ జరిగింది. కాగా జగన్ విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని కోర్టును సీబీఐ కోరింది. ఈ పిటిషన్పై వాదనలు ముగిశాయి. తదుపరి విచారణ ఈ నెల 27వ తేదీకి వాయిదా వేసింది. కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై రుణమాఫీ కోసం ఆందోళన చేస్తున్న రైతులపై కేసులు నమోదు చేస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. రుణమాఫీ జరగలేదని మంత్రులే చెబుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుంది అన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ అమలు చేయాలని రేపు బీఆర్ఎస్ ఆందోళన చేయనుంది. తెలంగాణలో రుణమాఫీ కాలేదని రైతులు చేస్తున్న ఆందోళనలపై వ్యవసాయ శాఖ స్పందించింది. ఆధార్, పాస్బుక్, రేషన్ కార్డు వివరాలు సరిగ్గా లేని వారి రుణమాఫీ పెండింగ్లో ఉందని రైతులు వ్యవసాయ అధికారులను కలిసి వివరాలు సరిచేసుకుంటే సొమ్ము ఖాతాలో జమ అవుతుందని స్పష్టం చేసింది. సాంకేతిక కారణాలతో కొందరి మాఫీ డబ్బులు వెనక్కి వచ్చాయని మళ్లీ జమ చేశామన్నారు. పేదలకు modi సర్కార్ గుడ్ news చెప్పింది. రేషన్ షాపులని జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చబోతున్నట్లు ప్రకటించింది. బియ్యం, ఉప్పు, పప్పులతో పాటు విభిన్న రకాల పోషక ఉత్పత్తులు అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు తెలిపింది. పైలట్ ప్రాజెక్టు కింద తెలంగాణ, గుజరాత్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ప్రాంతాల్లోని 60 రేషన్ షాపులని జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చనున్నట్లు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. ఇరాన్లో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. యాత్రికులతో వెళ్తున్న ఓ బస్సు బోల్తా పడి 35 మంది మరణించారు. మరో 18 మంది గాయపడ్డారు. పాకిస్తాన్కి చెందిన యాత్రికులు యాజ్ద్ ప్రావిన్స్కు వెళ్తుండగా బస్సు బ్రేక్ సిస్టంలో సాంకేతిక లోపం కారణంగా ఈ ప్రమాదం జరిగింది.
భారత క్రికెట్ జట్టు మాజీ సారథి ఎంఎస్ ధోని ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో చిల్ అవుతున్నారు. ఐపీఎల్ మ్యాచ్లు మినహా మరే ఇతర మ్యాచ్లోనూ ఆడటం లేదు. ఆ సమయంలో తన విలువైన సమయాన్ని ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో గడుపుతున్నాడు. ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. రాంచీలోని ఓ లోకల్ ధాబాలో తన ఫ్రెండ్స్తో కలిసి లంచ్ని ఎంజాయ్ చేశారు. వారితో సరదాగా కాసేపు ముచ్చటించి టైం స్పెండ్ చేశారు. The Lion King movie December 20న థియేటర్లో సందడి చేయనుంది. ఇప్పటికే విడుదల చేసిన ట్రైలర్ యూట్యూబ్లో రికార్డు వ్యూస్తో దూసుకెళ్తోంది. ఈ మూవీ హిందీ వర్షన్లో ముఫాసా పాత్రకు బాలీవుడ్ యాక్టర్ షారుఖ్ ఖాన్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు. తెలుగు వర్షన్కు Tollywood star hero Mahesh Babu voice అందించారు. ఈ తెలుగు ట్రైలర్ ఆగస్టు 26న విడుదల కాబోతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.